హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల మీరంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఏంటి అంటే మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. ఈ చాతుర్మాసంలో చేసుకునేటటువంటి పదహారు సోమవారాల వ్రతం అండి. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొని, కష్టాలన్నిటినీ తట్టుకొని ధైర్యంగా శక్తి సామర్థ్యాలతో ముందరికి రావాలి అంటే, అలాగే ఎటువంటి గండాల నుంచైనా బాధల నుంచైనా మనం తప్పించుకొని మనం మన సమస్యలను తీర్చుకునేటటువంటి అద్భుతమైన అవకాశం సాక్షాత్తు ఆ కైలాసంలో ఉన్న శివుడే పార్వతీదేవి ద్వారా లోక కళ్యాణం కోసం చెప్పినటువంటి వ్రతం. ప్రతి ఒక్కరం జీవితంలో ఒక్కసారైనా చేసుకునేటటువంటి మహత్తర కార్యం లాంటి ఈ షోడశ సోమవారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఎటువంటి యజ్ఞ యాగాదులు చేయకపోయినా, ఎటువంటి శాంతి హోమాలు చేయకపోయినా ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని ఆ భగవంతుడైతే తీర్చేస్తాడట. శివుడు బోలా శంకరుడు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాన్ని చాలా చాలా సింపుల్గా కొన్ని నియమాలను పాటిస్తూ అయితే ఆచరించవచ్చండి. అయితే ఈ చతుర్మాసంలో ఎందుకు స్టార్ట్ చేయాలి అంటారంటే, పదహారు సోమవారాలు కంప్లీట్ అయ్యేసరికి మనకు కార్తీక మాసం వస్తుంది కదా. సో అప్పుడు చాలా చాలా మంచిగా అప్పటి వరకు అయిపోతుంది కాబట్టి అందరూ కూడా ఈ చతుర్మాసంలో ఈ వ్రతాన్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ వ్రతానికి కావలసినటువంటి వస్తువులు ఏంటి, పూజా విధి విధానాలు, నియమాలు మనం ఎలా పాటించాలనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. అయితే పదహారు సోమవారాలు అనేటివి మనం పాటించాలనుకునేటప్పుడు మనం ముందు రోజే అంటే ఆదివారం నుంచే మనం కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఆదివారం రోజే మనం అన్నీ కూడా ఇల్లంతా క్లీన్ చేసుకొని శుద్ధిగా ఉంచుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే సండే రోజు అంటే ఒక్క ఈ వ్రతానికి మనం ఇరవై నాలుగు గంటల ముందు నుంచే మన మనసుతో పాటు మన శరీరాన్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలి. కాబట్టి ఆదివారం కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించడం, నాన్ వెజ్ లాంటివి తినకపోవడం పాటిస్తే చాలా చాలా మంచిదన్నమాట. సోమవారం మనం ఉదయాన్నే లేచి ఈ స్వామికి పూజ మనం ప్రాంతకాలంలో అయినా చేసుకోవచ్చు, ప్రదోష కాలంలో అయినా చేసుకోవచ్చు. కానీ శివుడు లయకారకుడు కాబట్టి ప్రదోష పూజలే శివయ్య ఎక్కువగా ఇష్టపడతాడనమాట. సో సాయంత్రం ఆరు నుంచి ఏడు లోపల ఈ పూజ చేసుకున్న వాళ్ళకి రెట్టింపు ఫలితం ఉంటుందన్నమాట ఉదయం కంటే కూడా. సో ఉదయం మనం ఏం చేయాలంటే చక్కగా ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసుకొని, మాప్ పెట్టుకొని, ఇల్లంతా తూడ్చేసుకొని పుట్ట దగ్గర నుంచి మన్ను తెచ్చుకోవాలి. ఈ వ్రతానికి ముఖ్యమైనది ఏంటి అంటే పుట్టమన్ను అనమాట. ఎవరు తొక్కనటువంటి పవిత్రమైన మట్టును కానీ, లేదంటే గంగా నది ఒడ్డున కానీ, ఎటువంటి నదుల దగ్గర ఉన్నటువంటి పవిత్రమైన మన్నును కానీ తెచ్చుకొని మనం ఈ పూజ చేసుకోవాలి. అలాగే ఈ పూజ చేసుకునే రోజు మనం ఉదయమే తలస్నానం చేసి చక్కగా విభూదిని తలకు రాసుకొని మనసులో శివయ్య నాకు సాయంత్రం వరకు కూడా శక్తి సామర్థ్యాలనిచ్చు ఇవ్వు, నీ నామస్మరణతో నేను సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చక్కగా నీకు పూజించుకుంటానని మొక్కి నిత్య దీపారాధన చేసుకొని శివయ్య లింగం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అభిషేకం చేసుకొని పెట్టుకోండి. ఇక సాయంత్రం మళ్ళీ స్నానం చేసి చక్కగా తులసికోట దగ్గర దీపారాధన చేసుకొని ఇలా పుట్టమన్నితో శివలింగాన్ని, అలాగే పానిపట్టాన్ని, జలధారని వీటన్నిటిని కూడా మనం రెడీ చేసుకోవాలి. అయితే జలధారను ఏ ముఖంగా పెట్టుకోవాలంటే ఎప్పుడైనా సరే మనం శివలింగం మనకు అభిముఖంగా చూస్తున్నట్టు పెట్టుకుని జలధార ఉత్తర ముఖంగా పెట్టుకుంటే మనకు అన్ని విధాలా కలిసి వస్తుందని పెద్దలు చెప్తుంటారు. ఉత్తర ముఖంగా మీకు వీలు కాకపోతే తూర్పు ముఖంగా అయినా సరే అభిముఖంగా పెట్టుకొని కూర్చొని మనం ఈ పూజ అయితే చేసుకోవచ్చు. చక్కగా పూజా గదిలోనే ఒక పీట తీసుకొని శుద్ధి చేసుకొని చక్కగా పీట పైన ఒక వస్త్రాన్ని వేసుకొని శివయ్యకు ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు పూలు కానీ, విరజాజులు, సన్నజాజులు, శంకు పూలు, అలాగే మెయిన్గా బిల్వపత్రి ఆకులు, శివయ్యకి ఏవైతే ఇష్టం ఉమ్మెత్త పూలు అలాంటివి మీకు దొరికినవి సేకరించుకొని అవన్నీ రెడీగా పెట్టుకొని ప్రదోషకాలంలో అయితే పూజ చేసుకోవాలి. సో మనం అలా శివలింగాన్ని తయారు చేసుకున్న తర్వాత నేను ఆషాఢ మాసం రెండవ సోమవారం రోజే ఈ వ్రతాన్ని అయితే పౌర్ణమి తర్వాత వచ్చే రెండో సోమవారం అట. సో ఈ వ్రతాన్ని స్టార్ట్ చేసినప్పుడు పదహారు సోమవారాలు కూడా మనం ఉపవాసం ఉండాలంటే మన ఆరోగ్యరీత్యా బీపీ, షుగర్లు అలాంటివి లేని వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉంటే మంచిది. లేదా ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయి అనుకునే వాళ్ళు సాత్వికమైనటువంటి ఆహారం అంటే ఉప్పు, కారం అనేటివి పూర్తిగా నిషేధం అన్నమాట ఈ వ్రతానికి. మనకు పదహారు సోమవారాల వ్రత బుక్ అనేది ఖచ్చితంగా పూజ స్టోర్స్లో దొరుకుతుంది. మీరు తెచ్చుకున్న దాంట్లో విధి విధానాలన్నీ కూడా క్లియర్గా ఉంటాయన్నమాట. సో ఉప్పు కారం అనేది లేకుండా స్వామికి పెట్టిన ప్రసాదాన్ని మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి తీసుకుంటారు. షుగరు, బీపీ అలా ఉన్న వాళ్ళు చక్కగా పాలు అయినా, టీ అయినా, అరటి పళ్ళైనా పొద్దున శివయ్య దగ్గర పూజ చేసి పెట్టుకొని వాటిని మీరు మధ్యాహ్నం అల్పాహారంగా తీసుకొని సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి చక్కగా మీరు పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకొని, పార్థివ శివలింగాన్ని తయారు చేసుకొని చక్కగా పూజ చేసుకున్న తర్వాత స్వామికి భంగి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. భంగి ప్రసాదం అంటే గోధుమ నూక ఉంటుంది కదండి, ఆ గోధుమ నూకలో బెల్లం వేసి స్వామికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని చేసి పెట్టి, ఏదైతే మనం ప్రసాదాన్ని చేస్తామో ఆ చేసినటువంటి గిన్నెలో ప్రసాదాన్ని మూడు భాగాల కింద డివైడ్ చేయాలన్నమాట. మూడు భాగాలుగా డివైడ్ చేసి ఒక వంతు భాగం మనం తీసుకొని ఒక వంతు భాగం పశుపక్షాదులకి పెట్టాలి. ఎందుకంటే పశువుల రూపంలో, పుట్టల రూపంలో, జంతువుల రూపంలో శివయ్య సాక్షాత్తు కొలువుంటాడని చెప్తుంటారు. కాబట్టి ఆవుకైనా లేకపోతే చెట్ల కింద చీమలున్న చోట పశువులకి మనం ఒక వంతు భాగాన్ని పెట్టిన తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకొక భాగాన్ని మనం ఎవరైనా ఒక ముత్తైదుని ఇంట్లోకి పిలిచి వాళ్ళకి పళ్ళు, దక్షిణ తాంబూలంతో సహా స్వామివారి దగ్గర పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని కూడా ఇస్తే సరిపోతుంది. అంటే ప్రతి సోమవారం ఒక ముత్తైదుకు వాయనంగా ఇవ్వడం, ఏదైనా పశువుకి మనం ఆహారంగా నివేదించడం, మిగిలిన ప్రసాదాన్ని మనం స్వామి ఇచ్చిన ప్రసాదంగా భావిస్తూ ఉపవాస దీక్షను ఆ ప్రసాదంతో కొనసాగించాలన్నమాట. ఎటువంటి ఉప్పు, కారాలు, ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఏవి తినకుండా సాత్వికమైనటువంటి ఆహారం అనేది కాకుండా మనం జస్ట్ పళ్ళు, పాలు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి మాత్రం ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకొని చక్కగా శివనామ స్మరణతో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, లేదు అంటే లింగాష్టకాన్ని కానీ, శివాష్టకాన్ని కానీ మనం ఆ రోజంతా కూడా తక్కువగా మాట్లాడుతూ ఎవరిని నిందించకుండా మనస్ఫూర్తిగా ఇంట్లోనే ఉంటూ శివయ్య నామస్మరణతో ఆ రోజంతా గడపాలి. రాత్రికి మనం ఒక చాప పైన మాత్రమే పడుకోవాలి. కటిక నేల మీదనే కాకుండా ఒక చాప వేసుకొని మాత్రమే మనం పడుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ శివయ్యకు దీపారాధన చేసి నమస్కారం చేసుకొని మనం నార్మల్గా ఏదైనా భోజనం చేయొచ్చు. ఆ ఒక్కరోజు నియమ నిబంధనలు పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. అలాగే పూజకు ముందు రోజు కూడా నాన్ వెజ్ లాంటివి తినకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఈ పూజనైతే పదహారు వారాలు కొనసాగించాలి. మరి లేడీస్కి పీరియడ్స్ వస్తాయి కదా, మూడు వారాలు కంటిన్యూగా వచ్చే వచ్చేటట్టు చూసుకోండి. మీరు ఏ సోమవారం ప్రారంభించినా పర్వాలేదు, కానీ మూడు సోమవారాల వరకు గ్యాప్ రావద్దు. అంటే రెండు సోమవారాలు అయి పీరియడ్స్ రాకుండా మూడు సోమవారాలు కంటిన్యూగా వచ్చి మీకు గ్యాప్ వచ్చినా కూడా మీరు కార్తీక మాసం వరకు అయితే ఈ వ్రతాన్ని కొనసాగించవచ్చు అనమాట. అలాగే ఈ శివలింగాన్ని ఏం చేయాలి? పూజ మొత్తం అయిపోయిన తర్వాత దాంట్లో షోడశ సోమవార వ్రతం ఉంటుంది. పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి పదహారు ఉపచారాలు ఉంటాయి. వాటిని చూస్తూ పూజ చేసుకోవచ్చు. లేదు మీకు క్లియర్గా కావాలంటే నాకు కామెంట్స్ బాక్స్లో పెట్టండి. పదహారు ఉపచారాల పూజను కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అది పెట్టుకొని ఆ శ్లోకాలు వింటూ కూడా మీరు అన్ని ఉపచారాలు చేసుకొని శివయ్య పూజనైతే చేసుకోవచ్చు. అది కూడా కాదు అనుకుంటే మీరు పంచోపచార పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇవన్నీ పెట్టుకొని నాలుగు ఉపచారాల తర్వాత నైవేద్యానికి ముందు మీరు శివయ్య అష్టోత్తర శతనామావళి, అలాగే అమ్మవారిది ఉమామహేశ్వరి పార్వతీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత స్వామివారివి ఐదు కథలు ఉంటాయట. స్వామి ఖచ్చితంగా ఐదు కథలను ఎలా ఈ వ్రతానికి సంబంధించి పార్వతీదేవి అడిగినప్పుడు నైమిషారణ్యంలో స్వామివారు నారద మహర్షితో అమ్మవారితో చెప్పినటువంటి కథ విధి విధానాలన్నీ కూడా ఈ పుస్తకంలో మీకుంటాయి. సో ఐదు కథలు కూడా చదువుకొని ముఖ్యంగా ఈ పూజకు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే మనం ఎనిమిది ఆర్ఘ్యాలు ఇవ్వాలన్నమాట. తప్పకుండా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మంత్రపుష్పం చెప్పి మనం ఎప్పుడైతే ఉద్వాసన చెప్పే కన్నా ముందు ఎనిమిది ఆర్ఘ్యాలనైతే స్వామికి మనం సమర్పించాలి. మనం పరమశివుడికి మూడు ఆర్ఘ్యాలు, ఆ తర్వాత పార్వతీదేవికి, గణేశుడికి, కుమారస్వామికి, నందీశ్వరుడికి, చండీశ్వరుడికి ఆర్ఘ్యాలు ఇవ్వాలి. ఈ వ్రతకల్పంలో ముఖ్యమైనటువంటి రెండు పాయింట్స్ ఏంటంటే పుట్టమన్నుతో పార్థివలింగాన్ని, మట్టి లింగాన్ని తయారు చేసుకోవడం, అలాగే ఎనిమిది ఆర్ఘ్యాలను స్వామికి ఇవ్వడం. వీటితో పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కలశం పెట్టుకోవడం మనకు ఆచారం ఉంది, మేము పెట్టుకుంటాం అనుకునే వాళ్ళు కలశ రూపంలో స్వామిని ఆవాహన చేసుకొని కలశ స్థాపన చేసుకొని పూజ చేసుకోవచ్చు. పదహారు సోమవారాలు ఆ కలశాన్ని ఏం చేయాలి అని అనుకుంటే ప్రతి వారం కూడా సోమవారం మళ్ళీ వాటర్ చేంజ్ చేసి మీరు అలాగే కొబ్బరికాయను అలంకరణ చేసుకొని ప్రతి సోమవారం కలశ స్థాపన చేసుకోవాలి పూజకి ముందు. అలాగే ఈ శివలింగాన్ని మనం ప్రతి వారం మీకు దగ్గరలో నది, టెంపుల్కి దగ్గరలో ఉంటే నదిలో నిమజ్జనం చేయొచ్చు. లేదు అంటే నేనైతే పదహారు సోమవారాలు చేసినటువంటి పదహారు లింగాలని పూజా రూమ్లోనే ఒక ప్లేట్లో పక్కన పెట్టేసి ఉంచుతాను. పదహారు సోమవారాలు కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్కడైనా నదికి వెళ్ళి పుణ్యక్షేత్రాల దగ్గర నదీ తీరాలకు వెళ్ళి అక్కడ పూజ చేసి నిమజ్జనం చేసుకోవాలన్నమాట. ఇలా పదహారు సోమవారాలు ఒక ముత్తైదుకు వాయనాన్నిస్తూ చక్కగా శివయ్య వ్రతాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి కటిక దరిద్రం అనేదే ఉండదట. ఈ వ్రతం చేసి బాగుపడని వాళ్ళంటూ కూడా ఎవ్వరూ లేరు, సక్సెస్ కాలేదు అని సాక్షాత్తు నేను నందూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ అయితే చూశానండి. తను చాలా క్లియర్గా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రతీది కూడా ఈ వ్రతం చేస్తే మనకి ఎంతటి పుణ్యం కలుగుతుందనేది ఆ స్వామి వారు కూడా వివరించారు. అలాగే ఆ సంతోషి అక్కను తెలుసుకొని కూడా నాకున్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేసి అందరినీ కనుక్కొని క్లియర్గా ఈ పూజనైతే చేసుకున్నాను. మీకు షోడశోపచార పూజ విధానం కావాలి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఎలా పూజ చేసుకున్నాను మంత్రాలతో సహా కావాలంటే మీరు నాకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Mrudula's world అనమాట.
అలాగే ఈ పార్థివ శివలింగంతో పాటు మీ దగ్గర ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా ఆ శివలింగానికి మీరు అభిషేకం చేసుకోండి. ఈ మట్టి శివలింగం పైన మనం ఎలాంటి అభిషేకాలు చేయకూడదు కాబట్టి బిల్వపత్రి ఆకులతో, పువ్వులతో, అక్షంతలతో, విభూది కలిపిన అక్షంతలతో, విభూదితో మనం ఈ స్వామిని అయితే పూజించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేసుకుంటే మన తలరాతను కూడా మార్చేటటువంటి శక్తి ఆ పరమేశ్వరుడికి ఒక్కడికి మాత్రమే ఉంది అని సాక్షాత్ ఈ వ్రతకల్పంలో చెప్పబడింది. ఖచ్చితంగా అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.